ఆత్మవిశ్వాసం అనే సూపర్ పవర్తో అనుకున్నది సాధించాలనుకుంటే, మీ శక్తి సామర్థ్యాలపై మీకు అచంచలమైన నమ్మకం కలగాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. రండి, ఆత్మవిశ్వాసం అనే వజ్రాన్ని సానపడదాం. హాయ్, నా పేరు రామచంద్రరావు చక్ర కోలింగ్ he చక్ర హీలింగ్ కోచ్. ఆత్మవిశ్వాసం అంటే ప్రతిరోజు మీకు ఇష్టమైన దుస్తులను ధరించడం ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలపై మీకు అచంచలమైన నమ్మకం ఉండటం, మీ యొక్క విలువలను కాపాడుకోవడం. ఆత్మవిశ్వాసం అంటే అహంకారం కాదు. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు మీరు ధైర్యంగా ఎదుర్కోవడమే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం అనేది వ్యక్తులను వారి ఆకాంక్షల వైపు నడిపించే ప్రకాశవంతమైన శక్తి. సడలని ఆత్మవిశ్వాసంతో అసాధ్యాన్ని సుసాధ్యం చేయవచ్చు. ఆమెకి నాట్యం అంటే ప్రాణం. ఆమెని నాట్య మయూరి అనేవారు. ఒకరోజు అనుకోని విధంగా ఒక యాక్సిడెంట్ జరగడం ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ ఆమె కాలు దెబ్బతింది. ముందు డాక్టర్లు కాలు కట్టుకట్టి ఒక రెండు రోజులు చూద్దాం అన్నారు. బాగుంటే సరే, లేదంటే అప్పుడు చూద్దామని అన్నారు. కానీ ఆ తర్వాత ఆమె ఆరోగ్యరీత్యా కాలు కాలు తీసేయడమే బెటర్ అని చెప్పి చెప్పడం జరిగింది డాక్టర్లు. ఆమె తల్లిదండ్రులు ఆమెకు ధైర్యం చెప్పి చెప్తుంటే ఆమె ఒకే ఒక్క మాట ఆత్మవిశ్వాసంతో అన్నమాట, అమ్మ నేను ఆరు నెలల్లో నడుస్తాను, నాట్యం కూడా చేస్తానని తిరిగి వారికి ధైర్యం చెప్పింది. డాక్టర్లు కూడా ఆమె ఆత్మవిశ్వాసానికి బిత్తరపోయారు. తర్వాత ఆమె జైపూర్లో తయారైన ఆర్టిఫిషియల్ కాలును పెట్టుకుని రక్తం కారుతున్న అధైర్యపడక ఆత్మవిశ్వాసంతో దేశ విదేశాల్లో నాట్య ప్రదర్శనలు ఇచ్చి గొప్ప పేరు సంపాదించి సంపాదించింది. అనేక అవార్డులు కూడా గెలుపొందింది. ఆమె పేరే సుధా చంద్రన్. ఆమెకు మయూరి అని కూడా పేరుంది. మీ సామర్థ్యాలపై ప్రగాఢ విశ్వాసం ఉంటే అది ఒక అయస్కాంత శక్తిగా పనిచేసి మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. ఆత్మవిశ్వాసం సంపూర్ణంగా ఉన్న వ్యక్తులు ఎదురు దెబ్బలను విజయ సోపానాలుగా మార్చుకుంటారు. ఆత్మవిశ్వాసం అనేది సమర్థవంతమైన నాయకత్వానికి మూలస్తంభం వంటిది. ఆత్మవిశ్వాసం ఆరోగ్యవంతమైన జీవితానికి సంజీవని లాంటిది. నిజమైన మరియు శాశ్వతమైన ఆత్మవిశ్వాసం ఒకరి సామర్థ్యాలపై ఉన్న అంతర్గత నమ్మకం నుండి పుడుతుంది. మీలో ఉన్న ప్రత్యేకమైన లక్షణాన్ని స్వీకరించండి మరియు ఆత్మవిశ్వాసాన్ని మీ సూపర్ పవర్గా ఉండనివ్వండి. మీలో అపూర్వమైన అపూర్వమైన ఆత్మవిశ్వాసం ఉందని మీరు గాఢంగా నమ్మండి. మీరు ఆత్మవిశ్వాసాన్ని మెరుగుపరుచుకునే కొన్ని అంశాలు ఇక్కడ ఉన్నాయి.
ఆకర్షణీయమైన వస్త్రధారణ ఉండాలి. కాస్త తొందరగా నడవగలగాలి. ఇతరులను గౌరవించడం నేర్చుకోవాలి. మంచి మంచి ఉపన్యాసాలు వినాలి. ఎవరైనా మంచి పని చేసినప్పుడు వారిని మంచి మాటలతో మెచ్చుకోవాలి. ఎప్పుడు ముందు వరుసలోనే కూర్చోవాలి. వేదికపై ఎక్కి ధైర్యంగా మాట్లాడగలగాలి. మీరు పని మీదే ఎక్కువ సమయం కేటాయించగలగాలి. మరి ఆత్మవిశ్వాసాన్ని రూట్ చక్ర హీలింగ్ ద్వారా సూపర్ పవర్ చేయవచ్చు. రూట్ చక్ర హీలింగ్ అచంచలమైన ఆత్మవిశ్వాసానికి ప్రవేశ ద్వారం లాంటిది. ఈ శక్తి కేంద్రం సమతుల్యంగా ఉండి అంతర్గత స్థిరత్వాన్ని పెంపొందించడమే కాకుండా గాఢమైన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి శక్తివంతమైన ఆయుధం. భద్రత మరియు స్థిరత్వం యొక్క భావనను చాలా బలంగా దృఢ దృఢపరుస్తుంది. వృత్తిపరమైన ప్రయత్నాలను విశ్వాసంతో పూర్తి చేస్తూ స్థిరమైన సంకల్పంతో సవాళ్లను స్వీకరించడానికి రెడీగా ఉండండి. ఈ హీలింగ్ మెడిటేషన్ చేయడం వలన మీ యొక్క పనిని ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం పెంచుకోవడానికి నా సహాయం అవసరమైతే నా వాట్సాప్ నెంబరు లింక్ డిస్ వాట్సాప్ నెంబర్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. Okay my dear friends, bye. Have a day, have a nice day. Thank you, thank you so much.